హాయ్ వ్యూవర్స్, నిజంగా ఈ కష్టం ఎవరికి రాకూడదండి. పాపం ఆ పిల్లోడి పక్కన వాళ్ళ అమ్మ కూర్చొని ఏడుస్తుంటే నాకు భలే బాధేసింది. నేనే దేవుని సినిమా చూసారా? అందులో ఆర్య, అతను కూడా చిన్నప్పుడు ఈ కాశీ సాధువులు పట్టుకెళ్తామో లేకపోతే వెళ్ళిపోవటం ఏదో జరిగింది. చివరికి వాళ్ళ అమ్మ కోరిక మేరకు అతను తీసుకొస్తారు. ఇంకా సినిమా అంత కథ వేరేలే కానీ ఇక్కడ 11 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు ఢిల్లీకి చెందిన ఒక పిల్లోడు తప్పిపోయాడు. ఇంటి నుంచి వెళ్ళిపోయి ఎలాగో జరిగింది. వెతికారు వెతికారు, ఎక్కడ కనపడలేదు. చివరికి 22 సంవత్సరాల తర్వాత, అంటే ఇప్పుడు ఆ పిల్లోడి వయసు 33 సంవత్సరాలు, ఉత్తరప్రదేశ్లో ఓ గ్రామంలో వాళ్ళ అమ్మ వాళ్ళ బంధువులు ఇళ్ళకి అలా వెళ్ళారు. ఒక సాధువు అతని దగ్గర ఉన్నటువంటి కొంతమంది సాధువుల దగ్గర వీణలు వాయిస్తుంటారు చిన్న చిన్నవి, పాటలు పాడుకుంటూ అలా వెళ్తూ ఉంటే చూసింది. అతనుకున్న పోలికలు బట్టి రూపురేఖలను బట్టి ఎవరు ఏంటని చెప్పి చెక్ చేసుకుంటా ఉంటే ఆ పిల్లడు ఎవరో కాదు, ఈమె కొడుకు. ఏమైంది ఏంటి అంటే సాధువు అయిపోయాడు. 11 సంవత్సరాలప్పుడు ఇంటి నుంచి వెళ్ళిపోయి కాశీకి వెళ్ళాడో హిమాలయానికి వెళ్ళాడో తెలియదు. మొత్తానికి ఎలాగైతేనేమో సన్యాసులో కలిసిపోయాడు. కాషాయ వస్త్రాలతో దేవుని యొక్క పాటలు పాడుకుంటూ భిక్షాటన చేసుకుంటూ అయిపోయాడు. ఉన్నాడు, వాళ్ళ అమ్మ పక్కనే కూర్చున్నాడు, చాలాసేపు పాటలు పాడాడు దేవుడివి, అవి చెప్పాడు ఇవి చెప్పాడు. ఇక ఆ తర్వాత సరేనమ్మ మరి నేను వెళ్తున్నా, నువ్వు నాకు జన్మనిచ్చావంతే, నేను నీతో ఉండలేనమ్మా, నా మార్గం వేరే అని చెప్పేసి వెళ్ళిపోయాడు. ఆ వీడియో మీలో చాలామంది చూసింటారు, నిజమైన వీడియో అనేది, అబద్ధమైనది కాదు. సో వీడియో యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఏంటి, పిల్లల్ని ఒక కంట కనిపెడతా ఉండండి, చాలా జాగ్రత్తగా అయితే ఉండండి.